Hi, hello, good evening to all. I'm Doctor Varija Vudhayaraju. నేను వీడియోస్ చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. నిన్న మ్యూజియాలజీ వీడియో పెట్టాను. దాని మీద కొన్ని డౌట్స్ రైజ్ అయినాయి. సో దాని గురించి ఇప్పుడు చెప్తున్నాను. ఎలిజిబిలిటీ క్రైటీరియా అడిగారు. P G diploma in museology one year course మాత్రమే ఇక్కడ ఉంది ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో అని చెప్పాను. అది కూడా సిక్స్ సీట్స్ ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్కి, సిక్స్ సీట్స్ మామూలుగా రెగ్యులర్ క్యాండిడేట్స్కి అనమాట. అది కూడా ఓన్లీ ఎంఏ ఆర్కియాలజీ కానీ ఎంఏ హిస్టరీ వాళ్ళకి కానీ ఎలిజిబుల్ అనమాట. క్లియర్? అది మూడు రోజులు, అది పార్ట్ టైం కోర్సు. దానికి ఎటువంటి హాస్టల్ ఫెసిలిటీ కానీ ఫెలోషిప్స్ కానీ ఉండవు. వన్ ఇయర్ కోర్సు అది two to six or three to six ఉంటుంది. Three days Osmania university archaeology డిపార్ట్మెంట్లో థియరీ క్లాస్ జరుగుతుంది. ప్రాక్టీస్ సాలార్జంగ్ మ్యూజియంలో జరుగుతుంది. వీక్లీ త్రీ డేస్ అక్కడ, త్రీ డేస్ ఇక్కడ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి నార్త్ ఇండియాలో బిఏ మ్యూజియాలజీ ఉంది. సో బిఏ మ్యూజియాలజీలో అక్కడ కూడా అంతే అనమాట. ఇంటర్ హిస్టరీ ఉండాలి, కంపల్సరీ ఉండాలన్నమాట బిఏ. అది కూడా మన దగ్గర ఈ మధ్యన మేము చదువుకున్నప్పుడైతే సౌత్ ఇండియాలో లేకుండే, బట్ ఇప్పుడు చెన్నైలో, బెంగళూరులో ఉన్నాయి. కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియా మాత్రం కంపల్సరీ హిస్టరీ డిగ్రీ ఉండాలి బీఏకి. నెక్స్ట్ పీజీ విషయానికి వస్తే ఎంఏ ఆర్కియాలజీ కానీ హిస్టరీ కానీ బ్యాచులర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ కానీ ఎలిజిబుల్ అవుతారు. సేమ్ దానికి కూడా అదే క్రైటీరియా అనమాట. ఈ మూడు డిగ్రీలు తప్ప ఇంజనీరింగ్లు కానీ ఇంకా మిగతా పాలిటెక్నిక్ డిప్లొమాస్ కానీ ఇట్లాంటి వాటికి కానీ ఎలిజిబిలిటీ లేదు. మోస్ట్లీ నార్త్ ఇండియాలో సబ్జెక్ట్ చాలా బాగుంటుంది. అక్కడ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కంపల్సరీగా వస్తా సెటిల్ అవ్వడం నేను చాలా చూశాను నేను. ఎందుకంటే నేను ఢిల్లీలో వర్క్ చేశాను మినిస్ట్రీలో కాబట్టి నాకు చాలా తెలుసు అక్కడ గురించి. సో చాలా అసలు అసలు సెటిల్ అవ్వని వాళ్ళంటూ నార్త్ ఇండియాలో ఆర్కియాలజీ కానీ మ్యూజియాలజీ కోర్సులు కానీ చేసిన వాళ్ళు ఇప్పటివరకు సెటిల్ అవ్వడం కూడా ఖాళీగా ఉన్న వాళ్ళని నేను చూడలేదు ఇంతవరకు నా నా లైఫ్లో నేను. సో అలాగా కంపల్సరీ ఈ మూడు M A, B A history, B A archaeology. బీఏలో అయితే డిగ్రీలో నో డౌట్ అబౌట్ it. మన సౌత్ తెలుగు రాష్ట్రాల్లో అయితే లేదు కాబట్టి మనకు నో ఛాన్స్ అబౌట్ it. మనకు బీఏ హిస్టరీ ఉండాల్సిందే. మిగతా నార్త్ ఇండియన్స్కి అయితే బీఏలో హిస్టరీ ఆర్కియాలజీ ఉంది కాబట్టి B A archaeology, B A history and bachelor of fine arts, ఈ మూడే ఎలిజిబిలిటీ. ఈ మూడు కోర్సులకి ఎంఏ మ్యూజియాలజీ అండ్ కన్జర్వేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. దానికి అలా ప్రాజెక్ట్లో వర్క్ ఇస్తారు మనకు, ప్రాజెక్టులో కంపల్సరీ వర్క్ ఇస్తారు మనకు, పేమెంట్ ఉంటుంది, ఫెలోషిప్స్ ఉంటాయి. అసలు డబ్బుకి మనం హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత కూడా జాబ్ ఫెసిలిటీ అనేది గ్యారంటీ ఉంటుంది. సో మీ అందరికీ అంటే ఈ వీడియో మీద రైజ్ అయినాయి కాబట్టి మ్యూజియాలజీ మీద ఇంట్రెస్ట్ ఉందని నాకు అనిపిస్తుంది. నేను మళ్ళీ వీడియోలో మీకు అందరికీ ఇది చాలా కొత్త సబ్జెక్ట్ కాబట్టి మ్యూజియాలజీలో అసలు కోర్సులు ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ ఉంటాయి, దాంట్లో అసలు అవుట్ సైడ్ అంటే మన సైడ్ మన దగ్గరే ఉంటుందేమో అనుకుంటారు. కానీ మనకంటే ఎక్కువ ఇతర కంట్రీస్లో చాలా ఉంటాయి. ఎలా వెళ్ళొచ్చు, ఒక సాఫ్ట్వేర్తోనే కాదు మన మ్యూజియాలజీ ఆర్కియాలజీతో కూడా వేరే కంట్రీస్కి ఎలా వెళ్ళొచ్చు, ఎలా సెటిల్ అవ్వచ్చు, అవన్నీ కూడా నేను రాను రాను మిగతా వీడియోలో చెప్తాను. Thank you.